ఒరే జరిగింది ఎంత పెద్ద ఇష్యూ, దాన్ని పట్టుకొని ప్రతి వాడు అదొక పెద్ద ఇష్యూ లాగా దాన్ని లాగి లాగి అక్కడ జరిగింది జస్ట్ స్మాల్ కన్వర్జేషన్, చాలా చిన్న కన్వర్జేషన్. తర్వాత సారీ చెప్పుకున్నారు, అది ఎపిసోడ్ లో పడలేదు బట్ లైవ్ లో సారీ చెప్పుకున్నారు, అది రిజాల్వ్ అయిపోయింది, వాళ్ళు మామూలుగా ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్. దాన్ని పట్టుకొని అసలు అదొక పెద్ద ఇష్యూ లాగా దాన్ని క్రియేట్ చేస్తున్నారు చూడండి, అది హైలైట్. ఎందుకంటే దాంట్లో Thanuja ఉంది కాబట్టి దానివల్ల బయట మంచిగా వ్యూవర్షిప్ వస్తుంది కాబట్టి అదొక పాయింట్ లా పట్టుకొని దాన్ని లాగుతున్నారు. నాకు ఇక్కడ ఈ ఎపిసోడ్ లో మెయిన్ పాయింట్ అది కాదు, ఈ ఎపిసోడ్ లో మెయిన్ పాయింట్ వచ్చేసరికి చిట్టీలు వేయటం. నేను ఇవాళ దాని గురించి మాట్లాడతాను, గట్టిగా మాట్లాడతాను. సో దానికంటే ముందు నీట్గా ఎపిసోడ్ లో ఏం జరిగింది అనేది పాయింట్ మీద ఒక్కో ఒక్క పాయింట్ మీద వెళ్దాం. ఫస్ట్ వచ్చేసరికి Thanuja కొంచెం ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ చూపించింది, ఆ ఎంత ఆడుకుంటారా మమ్మల్ని అని చెప్పేసి. ఈవెన్ భరణి గారు కూడా డిప్ప పగిలింది ఒక్కొక్కరికి అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా తర్వాత పాపం అందరూ ఆ రాజులు రాణిలు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారనమాట వాళ్ళకి పనిష్మెంట్స్. భరణి గారినేమో చేతులు కట్టేసి, ఆ తనుజాకేమో నువ్వు త్వరగా రావాలి, నువ్వు అవి చేయాలి ఈ చేయాలని చెప్పి పనులు చెప్పటం. సో మంచిగానే హింసిస్తున్నారు రాజులు రాణిలు అన్ని. వాళ్ళ ఫన్ అంతా మొత్తం మధ్యాహ్నం నాకు తెలిసే వరకు బయట సెటప్ చేసేంత వరకు వీళ్ళు మొత్తం ఆ ఫన్ దాంతో వెళ్ళిపోయింది. బట్ it's interesting అనమాట. ఆ ఫన్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫన్ ఇస్తున్నారు. ఇంతకుముందు ఓన్లీ ఇమాన్యుల్ ఒక్కడే ఎంటర్టైన్ చేసేవాడు, బట్ మీరు ఈ టాస్క్ చూసుకుంటే Ritu is entertaining, Divya is entertaining, Bharani గారు, సుమన్ గారు, ఇమాన్యుయల్, ఈవెన్ పవన్, నిఖిల్, అందరు ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు. నాకు డిసప్పాయింటింగ్ అనిపించింది ఈ టాస్క్ లో అయితే గౌరవ్ అండ్ కళ్యాణ్. ఎందుకంటే వాళ్ళ నుంచి ఏమాత్రం ఒక దాని ఏమంటారు ఒక పుష్ రావట్లేదు గట్టిగా, ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి. ఏదో ఒక ఆలోచన చేస్తుంది, ఏదో ఒక ఆలోచన చేసి ఏదో చేయాలి అని ఆ తాపత్రయం పడుతుంది మాత్రం దివ్య రీతు వాళ్ళిద్దరు మాత్రం చాలా గట్టిగా ఎఫర్ట్స్ ఇస్తున్నారు అనిపిస్తుంది. సో అదొకటి. అండ్ దివ్య కళ్యాణ్ ఎందుకో తనుజాకి భయపడుతున్నాడేమో అని క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ Thanuja నిన్న గొడవైనప్పుడు తర్వాత చాలా బాధపడ్డాడు, చాలా అంటే చాలా బాధపడ్డాడు. బట్ ఎక్కడ తనకి ఆపోజిట్ వెళ్ళిద్దు నిజంగానే ఫెయిల్డ్ గా సంచాలక అని చెప్పేసి వీకెండ్ లో నాగార్జున గారు తిడతారో అనే ఏదో భయం పుట్టుకొచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తర్వాత రోజు పొద్దున్న లేచింగానే చాలా నార్మల్ గా అసలు ఏమీ జరగనట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈవెన్ కళ్యాణ్ వెళ్ళి Thanuja అలా మాట్లాడుతున్నాడు. నేను ఇంకా ఏమనుకున్నానంటే ఆ గొడవ అయిన అంత బాధపడ్డాడు కదా, సో కొంచెం కొన్ని రోజులు కంటిన్యూ చేస్తాడేమో ఆ బాధని అనుకున్నాను నేను. బట్ ఎమ్మంటే వెళ్ళి మాట్లాడేసరికి నాకెందుకు భయపడుతున్నాడేమో అనిపిస్తుంది. ఈవెన్ మీరు ఒకసారి ఎపిసోడ్ లో చూసుకుంటే ఏదో గట్టిగా ఒక మాట మాట్లాడి మీరు త్వరగా రావాలి అది ఇది అని చెప్పేసి ఆమె కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యి Thanuja గట్టిగా నేను అది చేస్తున్నా, ఆ పనులు చేస్తున్నా, ఈ పనులు చేస్తున్నా అనగానే మీరు మనసులో ఏం పెట్టుకోబాకండి అని చెప్పేసి అంటాడు. సో హీజ్ అదే భయం భయపడుతున్నాడే క్లియర్ గా అర్థమవుతుంది. సో అది లేకుండా, ఆ ఫియర్ లేకుండా మంచిగా ఆడి కొంచెం ఇంకా ఎనర్జీగా చూపిస్తే స్క్రీన్ మీద ఇంకా బాగుంటది అనిపించింది నాకు కళ్యాణ్ విషయంలో. ఈవెన్ గౌరవ్ కూడా తెలుగు రాకపోవడం అనేది ఒక పాయింట్ ఉన్నా కూడా అది ఓవర్కమ్ చేసి నువ్వు గేమ్ చూపియాలి, అప్పుడే నీ ఆట ఏందో తెలిసేది జనాలకి. సో అది కొంచెం ల్యాక్ అవుతుందేమో గౌరవ్ విషయంలో అనిపిస్తుంది. ఆ ఇంకా ఫన్ చాలా ఫన్ జరిగింది. ఇమాన్యుయల్ వచ్చేసరికి బాహుబలి లాగా చేయటం, అక్కడ కూడా తను చెప్పే కదా, మీరు ఒక ఒక వేస్ట్ క్యారెక్టర్ ఇవ్వండి ఇమాన్యుయల్ కి, దాన్ని మీరు ఎంత ప్లస్ పాయింట్ లో తిప్పుతాడంటే అంత తిప్పుతాడు, అది గ్రేట్నెస్ అనమాట ఇమాన్యుయల్ లో. సో చాలా బాగా ఎంటర్టైన్ చేశాడు. నెక్స్ట్ ఈ చిరునవ్వు అనేది ఒక కాన్సెప్ట్ ఎత్తుకున్నారు, అది మంచి కాన్సెప్ట్. ఎవరు ఎత్తుకున్నారో అయితే నాకు తెలియదు, క్లారిటీ లేదు, బట్ ఆ ఎత్తుకున్న కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్. లైక్ సుమన్ గారి చేత ఏమో వీణ స్టెప్ వేయటం, బర్నీ గారి చేత ఏమో చిరు గారి స్టెప్ వేయటం, అండ్ ఇమాన్యుయల్ గారి చేత ఏమో అది కూడా చిరంజీవి గారి స్టెప్, ఆ స్టెప్ వేయటం. ఇది బాగుంది. కొంచెం వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. నాకు చాలా బాగా ఫన్నీ అనిపించింది అంటే బర్నీ గారిది అనమాట. పాపం ఏడుచుకుంటూ వచ్చేసరికి నాకు భలే నవ్వు వచ్చింది బాబు, సూపర్, చాలా బాగుంది. ఆ ఫన్నీ ఫన్ గా వెళ్తుంది. ఆ మధ్యలో వచ్చిన ఈ డెమోన్ అండ్ తనుజ విషయం మీకు నేను క్లియర్ గానే ఇప్పుడు తనుజ వైపు మాట్లాడుతున్నా, డెమోన్ వైపు మాట్లాడుతున్నా పక్కన పెడితే దీన్ని చాలా మంది క్యాష్ చేసుకుంటున్నారు, చాలా దారుణంగా క్యాష్ చేసుకుంటున్నారు. ఎట్లా అంటే జరిగిన ఇంత చిన్న ఇన్సిడెంట్ ని దాన్ని లాగి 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 పెడుతున్నారు అనమాట, అంతంత దారుణంగా పెడుతున్నారు. చాలా సింపుల్ గా ఆ అక్కడ ఫన్ ఫన్ గా వెళ్తుంది. ఫన్ ఫన్ గా తనుజని తీసుకొచ్చి ఆ పైన కూర్చోబెట్టండి అనే దాంట్లో కొంచెం ఆ డెమోన్ ఫాస్ట్ గా వెళ్ళి ఆ ఫోర్స్ఫుల్ గా నెట్టేసినట్టు అనిపించింది. అప్పుడు వెళ్ళి ఆ అలా పెడుతున్నాం కానీ తనుజకు ఆటోమేటిక్ అది కొంచెం ఫోర్స్ఫుల్ గా అనిపించి నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబాక అనిపించింది. ఇందులో తప్పు రైట్ ఎవరిది అని మీకు క్లారిటీ ఇస్తాను. ఒకటి ఫస్ట్ థింగ్, అక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ అనే మాట వాడటం క్లియర్ గా తనుజ తప్పే. పక్కన పెడితే అమ్మాయికి ఎంత ఫోర్స్ తగులుతుంది, ఎంతవరకు ఆ అమ్మాయి ఆ సెన్సిటివ్నెస్ ని తీసుకుంటది, ఇవన్నీ మనకి తెలియదు. First of all we are not there to judge అనమాట. అక్కడ వెళ్ళి ఆ అమ్మాయి మనం ఎక్కువ పుష్ చేయలేదు కదా, కొంచెమే కదా పుష్ చేసింది, దానికి ఎందుకు ఎంత ఓవర్ చేస్తుంది, ఇలాంటి మాటలు అయితే అస్సలు అనకండి. మనం అసలు సంబంధం లేదు, మనం చూసాం అంతే, అక్కడ మనం లేము. ఆ స్పర్శ ఎంతవరకు పుష్ చేశారు, ఎంత ఆ ప్రెజర్ పడింది, ఇవన్నీ మనకి తెలియదు. సో నథింగ్ టు జడ్జ్ అనమాట. ఆ అక్కడైతే పవన్ చెప్పుంటే బాగుండేది అయితే నాకు అనిపించింది నా పర్సనల్ గా. మీరు ఎంతమంది ఇప్పుడు కమెంట్లు వేసుకున్నా నన్ను తనుజ పిఆర్ అనుకున్నా ఏమనుకున్నా నాకు ఫరక్ లేదు. బట్ నాకైతే Thanuja manhandling అనే మాట అనటం it's very very wrong thing. కానీ పవన్ అక్కడ పుష్ చేయకుండా జస్ట్ చెప్పుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఎందుకంటే తనుజ ఎంత ప్రెజర్ ఫీల్ అయిందో మనకి తెలియదు, that's clear. అది నా ఆ డిబేట్ లో నా అనాలిసిస్. అండ్ తర్వాత వాళ్ళు సారీలు చెప్పుకున్నారు, చాలా నార్మల్ గా అయిపోయింది. తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, చాలా రిజాల్వ్ అయిపోయింది ఆ ఇష్యూ. దాన్ని పట్టుకొని చాలా మంది చాలా లాగుతున్నారు. అసలు దారుణం ఏంటంటే పేర్లు చెప్పకూడదు కానీ అసలు వన్ మినిట్ లో అయిపోయిన ఇష్యూని వీళ్ళు దాన్ని పట్టుకొని ఒక twenty five minutes forty minutes దాకా తీసుకెళ్తున్నారు చూడండి. అక్కడ నాకు వామ్మో ఏంట్రా ఇది అనిపించింది. సో నెక్స్ట్ సుమన్ సుమన్ గారు ఈ పుచ్చకాయ పాపం తినిపించడానికి చాలా ఫ్రస్ట్రేట్ అయ్యారు. రీతు చాలా బాగా ఆడుకుంది సుమన్ గారిని. ఆ నాకెందుకో ఈ రాజులు రాణిలో దాంట్లో వీళ్ళు బాగా ఎక్కువ దాని ఏమంటారు మునిగిపోయి దాన్ని నీట్ గా పర్ఫామ్ చేసింది రాణి అనిపించింది, లైక్ ఎవరు రీతు అనిపించింది. ఎందుకంటే she perform like ప్రతిసారి ఆ క్యారెక్టర్ లో ఉండి ఏమేం చేయాలి, కొత్తగా ఏమేమి పెట్టాలి, ఎవరికి ఎలా హింసించాలి, ఏం చేయాలి అని ఒక కొత్త కొత్తగా ఆలోచిస్తుంది రీతు. సో తన క్రెడిట్స్ ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టాస్క్ జరిగిందండి. టాస్క్ లో ఎవరు బాగా ఆడారు ఎవరు బాగా ఆడారో పక్కన పెడితే గౌరవ్ నాకు ఎందుకో అస్సలు అంటే అస్సలు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. ఎందుకంటే this is not the very first time అనమాట, ఇది చాలా సార్లు రిపీట్ అయింది. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనే పదం, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనే పదం తన మీద తన ఎక్కువ ఉంది. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లే ఇలా అందరి మీద ఎగురుతున్నారు అనమాట. తనకి first of all team spirit అస్సలు లేదు, జీరో టీమ్ స్పిరిట్ ఉంది. ఆ ఎందుకంటే వెళ్ళి ఎవరితోనో నిఖిల్తోనే ఎవరితో చెప్తాడు సింగిల్ గారు అప్పుడు చూసుకుందాం సింగిల్ గారు అంటే, ఇప్పుడు టీంలో ఉంటే నువ్వు ఆడలేవా, టీంలో ఉంటే నీ నీ స్ట్రాటజీస్ ఏం పనికి రావా, నువ్వు have to keep the strategies, have to keep the sportive spirit అనమాట. అవి రెండు తనకి లేవని క్లియర్ గా అర్థమైపోతుంది. సో అందుకే నాకు అసలు గౌరవ్ నచ్చలేదు. బట్ టాస్క్ పరంగా వస్తే నిఖిల్ అండ్ పవన్ సూపర్గా ఆడారు, చాలా అంటే చాలా బాగా ఆడారు. ఎందుకు ఆడారు మీకు ఎందుకు రీజన్ చెప్తున్నానంటే నిఖిల్ని ఎక్కువ పొగడాలి ఇక్కడ. ఎందుకంటే నిఖిల్ కి హైట్ చాలా హైట్ ఉంటాడు. ఆ హైట్ ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే ఆ రోప్స్ చాలా తక్కువ స్పేసెస్ లో దూరటం చాలా కష్టం, వెరీ వెరీ డిఫికల్ట్. దానికోసమే అక్కడ రెండు మూడు సార్లు పడిపోయినట్టు ఉంది నిఖిల్ది. అదే రీజన్, ఆ హైట్ ప్రాబ్లం వల్లే తను దూరలేడు. బట్ అలా అయినా కూడా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ గా ఎప్పుడైనా పడిపోయినా కానీ అమ్మని పెట్టి చాలా రీగన్ అయిపోయారు. ఇక్కడ ప్రాబ్లం భరణి గారు అండ్ గౌరవ్ విషయంలో ప్రాబ్లం ఏంటంటే పుంజుకోపోవటం. పడిన ఎమ్మంటనే దాన్ని కొంచెం మనసుకు తీసేసుకొని హార్ట్ తీసుకొని అబ్బా అని చెప్పేసి నిరాశ పడిపోయి అక్కడే కాసేపు టైం వేస్ట్ అయిపోతుంది వాళ్ళకి. అలా కాకుండా వాళ్ళు ఎక్కడైతే కింద పడిపోయినాయి అనుకుంటున్నారో ఎమ్మన్ని వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్ పెట్టేసుకొని మళ్ళీ ఎమ్మన్ని కంటిన్యూ చేసి ఉంటే కొంచెమైనా వాళ్ళకి పోటీ ఇచ్చేవాళ్ళేమో అనిపించింది. ఇక్కడైతే ఇప్పుడైతే చూసినప్పుడైతే అసలు నాకు ఎక్కడ పోటీ ఇచ్చినట్టు కూడా కనపడలేదు. యాజ్ యూజువల్ గా నిఖిల్ అండ్ పవన్ చాలా వరకు ముందే ఉన్నారు అనిపించింది నాకు. సో చాలా బాగా ఆడారు. గౌరవ్ అయితే నాకెందుకు వరస్ట్ అనిపించింది because of these reasons. ఆయన బాధపడటంలో తప్పు లేదు, కానీ ఆ స్పోర్ట్ స్పిరిట్ ఉంటది కదా, ఓడిపోయినా కూడా okay okay next time we will try we will try బాగా మంచిగా ట్రై చేసాం but we have to try more అని చెప్పేసి. బట్ దాన్ని పట్టుకొని మాకు ఇమ్యూనిటీ పోయింది, నాకు కెప్టెన్సీ పోయింది, నాకు అది పోయింది, నాకు ఇది పోయింది, భరణి గారి వల్లే పోయింది, భరణి గారికి ఓవర్ కాన్ఫిడెన్స్, ఇలాంటి మాటలు అన్ని అనటం అనేది నాకు ఎందుకో రాంగ్ అనిపించింది గౌరవ్ విషయంలో.
నెక్స్ట్ ఈ డిస్కషన్ జరిగింది. నాకు ఈ డిస్కషన్ కన్నా నెక్స్ట్ చిట్టీలు వేసే డిస్కషన్ నాకు ఎందుకో చాలా గట్టిగా మాట్లాడాలనిపించింది దాని మీద. ఫస్ట్ ఈ దివ్య విషయం మాట్లాడుకుందాం. ఇక్కడ దివ్యాన్ని పంపించటమా, రీతుని పంపించటమా, కళ్యాణ్ పంపించటమా? నా ఉద్దేశం ప్రకారం కళ్యాణ్ ఆర్ దివ్యలో ఎవరు వెళ్ళినా పర్లేదు అనిపించింది. ఎందుకంటే రీతు చాలా ట్రై చేస్తుంది తప్ప ఆ లాస్ట్ పాయింట్ ఉంటుంది చూడండి, ఈ రీతు, తనూజ, ఇంకెవరు, ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ కూడా లాస్ట్ వీక్ వరకు కెప్టెన్ ఇప్పుడు అయిపోయాడు కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే లాస్ట్ వరకు పోటీ పడుతున్నారు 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 ప్రతి దాంట్లో ఎండ్ దాకా వెళ్తున్నారు. ఆ ఒక్క కెప్టెన్ అనే ఒక బ్యాచ్ దగ్గరికి వెళ్ళి వెనక్కి వచ్చేస్తున్నారు. సో ఈ విషయంలో అయితే కళ్యాణ్, దివ్య ఆల్రెడీ కెప్టెన్స్ అయ్యారు కాబట్టి ఇమ్యూనిటీ పక్కన పెట్టేయండి, they know captain is the main thing అని చెప్పేసి. ఎందుకంటే కెప్టెన్ వస్తే నెక్స్ట్ వీక్ కూడా ఇమ్యూనిటీ వస్తుంది. ఇప్పుడు ఇంత మందిలో ఎనిమిది మందిలో నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు వెళ్ళిపోతున్నావు అనే భయం ఖచ్చితంగా రీతుకైతే ఉండదు, కళ్యాణ్ కూడా ఉండదు నా మాక్సిమం, ఎందుకంటే వాళ్ళకన్నా తక్కువ వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో ఇమ్యూనిటీ పక్కన పెడితే captaincy is the main thing. So అక్కడ దివ్య వచ్చే దివ్య వెళ్ళటం అనేది నాకు ఎందుకో రైట్ అనిపించింది. అండ్ వాళ్ళు తీసుకున్న డెసిషన్ కూడా అదే దాని బేసిస్ మీద తీసుకున్నారు. కళ్యాణ్ ఎప్పుడో కెప్టెన్ అయ్యాడు, ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కంటెండర్ కూడా అవ్వలేదు అని చెప్పేసి. నెక్స్ట్ రీతు ఏమో అసలు ఆ డిస్కషన్ లో కూడా లేదు. ఇంకా దివ్య వచ్చేసరికి ఇంకా లాస్ట్ వీక్ అయ్యావు కాబట్టి నువ్వే వెళ్ళాలని చెప్పేసి అన్నారు. ఆ డిస్కషన్ మీద జరిగింది. ఇక్కడ దివ్య వర్సెస్ రీతు కొంచెం ఒక లెంత్ కన్వర్జేషన్ జరిగింది, ఆ దాని గురించి మాట్లాడదాం. ఇక్కడ తప్పు ఎవరిది అని అంటే దివ్యదే తప్పు. ఎందుకంటే దివ్య అక్కడ రీతు ఏ మాట అన్నో అదే మాట నేను చెప్తాను. నిన్ను నువ్వు పొగుడుకో, నిన్ను నువ్వు ఎంత హైట్స్ కావాలంటే హైట్స్ తీసుకెళ్ళు, ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకుంటావు అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకో, పక్కన వాళ్ళని తొక్కే బాక, పక్కన వాళ్ళని ఆ దించేసే మాటలు మాట్లాడకూడదు. ఇక్కడ అదే చేసింది దివ్య. ఆ నేను బాగా ఆడతాను, నేను తోపు ఆడతాను అని నువ్వు ఎంత పొగుడుకున్నా పర్లేదు, కానీ ఆ రీతుకి ఇచ్చిన లాభం ఏముంది, రీతు ఏం గెలవలేకపోయింది కదా, తను ఓడిపోయింది కదా, తను ఇది కదా అది కదా అని చెప్పేసి చాలా తేలిగ్గా తీసి పడేసినట్టు అనిపించింది. సో ఇక్కడ ఈ విషయంలో దివ్య తప్పు. బట్ ఇందులో కూడా కొంచెం రీతు తప్పు ఎక్కడ అనిపిస్తుంది అంటే పడిపోతుందండి, చాలా గయ్యాల్లాగా మీద పడిపోతుంది తను. ఇప్పుడు ఒక మాట ఒకళ్ళు అన్నారు అంటే ఇంక అదే మాట పట్టుకొని వంద సార్లు నేను అదా, నేను ఇదా, నేను అదా, నేను ఇదా, నేను ఇదా, నేను అదా అని అదే ఇంకా లాగిద్ది అనమాట. నిన్న కూడా సంజయ్ నగర్ జస్ట్ నార్మల్ గా ఆఫ్టర్ ఆల్ అని ఒకే ఒక్క చాలా నార్మల్ సెన్స్ లో అనేసరికి ఆ అమ్మాయి సంచాలక తీసుకున్న డెసిషన్ రాంగ్ అని తెలిసి కూడా అది డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఆఫ్టర్ ఆఫ్టర్ ఆల్ అనే పదం పట్టుకొని ఎంతసేపు లాగిందో మీరు ఒకసారి గమనించండి ఆ కన్వర్జేషన్ లో. ఆ అక్కడ ఇంకా సంచాలక డెసిషన్, ఆ డెసిషన్, ఈ డెసిషన్ అది పోయింది పూర్తిగా, అసలు ఆ టాపికే పోయింది. ఆ టాపిక్ అంతా ఇప్పుడు సంజయ్ నగర్ ఆఫ్టర్ ఆల్ అన్నారు అనే టాపిక్ మీద రన్ అయింది అనమాట. ఈవెన్ ఇవాళ కూడా ఇమాన్యుయల్ వచ్చేసరికి సంజన గారు చెప్తున్నారు ఆఫ్టర్ ఆల్ అంటూ రాంగ్ అని చెప్పేసి. నాకైతే రాంగ్ అని ఎక్కడా అనిపించలేదు, చాలా నార్మల్ సెన్స్ తోనే అంది ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి. బట్ తిను దాన్ని పట్టుకొని ఆ పాయింట్ ని పట్టుకొని లాగి లాగి లెంత్ చేసి అక్కడ ఏదో పెద్ద కల్ప్రిట్ లా చేయాలని ట్రై చేసింది అనిపించింది నాకు. సో రీతుదే రీతులో మెయిన్ the main problem ఇదే అనమాట. ఏదైనా ఒక రాంగ్ చిన్న పాయింట్ కనపడితే ఆ పాయింట్ నే పట్టుకునేది, ఇంకా మిగతా సబ్జెక్ట్ అంతా వదిలేసిద్ది అనమాట, పక్కన వదిలేసి ఆ పాయింట్ ఒక్కటే పట్టుకొని దాన్ని గట్టిగా లాగి ఒక గట్టి వాయిస్ పెట్టి తందే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకునేది అనిపిస్తుంది నాకు రీతుది. సో అదొక్కటే పెద్ద డిసడ్వాంటేజ్ రీతు విషయంలో. ఇక్కడ కూడా అదే జరిగింది. దివ్య అన్న మాటలు రాంగే, కానీ దాన్ని పట్టుకొని గంట సేపు నువ్వు అదే మాటలు గట్టి గట్టిగా లాగి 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 నువ్వు అరుచుకొని అరుచుకొని ఉంటే అక్కడ ఆ దాన్ని ఏమంటారు, నీ నీ పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి నువ్వు అంత గట్టిగా అరవటం అనేది రాంగ్ అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసరికి చిట్స్ అనేది ఎంత వరస్ట్ అంటే ఈ సీజన్ ఫెయిల్ అవడానికి this is the main reason అండి, మెయిన్ మెయిన్ రీజన్. ఎందుకంటే మీరు చిట్స్, మీరు ఇప్పుడు ఈ టాస్క్ ఎందుకు పెడతాడు బిగ్ బాస్ నాకు అర్థం కావట్లేదు. మీరు ఎవరు గొప్ప, ఎవరు గ్రేట్, ఎవరు రావాలనుకుంటున్నారు, మీ స్టాండ్ మీరు ఎలా తీసుకుంటున్నారు అని చూపించడానికి, జనాలకు చూపించడానికి మీరు ఎంత గట్టిగా మాట్లాడుతున్నారు, ఎంత ఎన్ని ఎన్ని పాయింట్లు పెడుతున్నారు, ఆ పాయింట్లు ఏ పాయింట్ కరెక్ట్గా ఉంటుంది అనే సెన్స్ కోసం ఇలాంటి పెడతారు. ఇక్కడ ఇప్పుడు కళ్యాణ్ తనుజ అండ్ కళ్యాణ్ దివ్య అండ్ రీతు విషయంలో చాలా నార్మల్ గా డిస్కషన్స్ జరిగినాయి, చాలా గట్టిగా అరుచుకున్నారు, చాలా మంచి పాయింట్లు పెట్టుకున్నారు. ఆ పాయింట్లతోనే దివ్య వచ్చేసి నామినేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా మీరు అలాంటి పాయింట్లు పెడతారని ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు, అలా ఎక్స్పెక్ట్ చేస్తారు, బిగ్ బాస్ అది ఎక్స్పెక్ట్ చేస్తారు. అవన్నీ వదిలేసి చిట్టీలు వేసేసుకుందాం, చాలా ఈజీగా పంపించేద్దాం, చాలా ఈజీగా అయిపోతుంది అనే సెన్స్ లో మీరు చేసుకున్నారు చూడండి, వరస్ట్, క్లియర్ గా వరస్ట్. అసలు ఎవరైనా ఎందుకు వెళ్తున్నాము పాయింట్ పెట్టి స్టార్టింగ్ వాళ్ళు మాటలు బాగానే మాట్లాడుకున్నారు. పవన్ అండ్ నిఖిల్ మీరు ఇద్దరు వెళ్ళారు కదా, సో ఇప్పుడు మీ ఇద్దరం వెళ్తాం అని చెప్పేసి అన్న పాయింట్ బాగానే ఉంది. తర్వాత పవన్ పెట్టిన పాయింట్ కూడా బాగానే ఉంది. మీరు నేను కమాండర్ లో కమాండర్ పొజిషన్ కాపాడుకోవడానికి ఆడాం గేమ్ ని, ఇప్పుడు అసలు కెప్టెన్సీకి గేమ్ రాజు అవడానికి గేమ్, ఇప్పుడు దానికి దీనికి ముడి పెట్టబాకండి అని చెప్పేసి అన్న పాయింట్ బాగుంది. ఇలాంటి పాయింట్లు మాట్లాడుకోండి, ఇంకా గట్టిగా ఏమన్నా డిఫెండింగ్ పాయింట్స్ పెట్టుకొని మంచి మంచి పాయింట్స్ పెట్టుకొని మేము ఎందుకు వెళ్ళాలి అని స్టాండ్ తీసుకుని ఉంటే చాలా అంటే చాలా బాగుండేది. అదంతా వదిలేసి చిట్టీలు ఒప్పుకున్నారు చూడండి నలుగురు, ఒక్కరిని తిడతాం లేదు. ఇప్పుడు సంజన గారు ఇనిషియేట్ తీసుకుంటే దానిలో ముగ్గురు నో అని చెప్పుంటే ఆపేసేవాళ్ళు అక్కడ. సో అక్కడ సంజన గారు కదా చిట్టీలు అని చెప్పేసి అనడంలో తప్పు, రాంగ్, అది అసలు ఆ స్టేట్మెంటే రాంగ్. ఎందుకంటే ఆ చిట్టీలు ఒప్పుకుంది నలుగురు ఒప్పుకున్నారు, తర్వాత తనుజ వచ్చి ఎవర్రా చిట్టీలు అంది అని చెప్పేసి అన్న ఆమెదే మిస్టేక్ వస్తుంది. ఎందుకంటే ఒప్పుకుంది ఆమె, రాసింది ఆమె, కలిపింది ఆ చిట్టీలు మొత్తం మిక్స్ చేసింది ఆమె. అస్సలు అంటే అసలు నలుగురిది నలుగురు తప్పే అనమాట. That's big issue అన్న ఈ రోజు. ఆ ఇష్యూని డైవర్ట్ చేసేసి ఆ తనుజ అండ్ డెమోన్ అనే చిన్న ఇష్యూని పట్టుకున్నారు చూడండి, అది నాకు ఎందుకో రాంగ్ అనిపిస్తుంది. This is the main issue. వీళ్ళ స్టాండ్, వీళ్ళ నలుగురికి స్టాండ్ తీసుకోవటం ఇష్టం లేదు, అక్కడ ఒక పాయింట్ పెడతాం ఇష్టం లేదు అనిపిస్తుంది. సో ఇంకా ఫైనల్లీ ఆ చిట్టీలో ఏదో వేసారు, ఆ చిట్టీలో ఇంకా పవన్ అండ్ ఎవరు నిఖిల్ వచ్చారు. దాంట్లో ఇప్పుడు దివ్యాకి టాస్క్ జరిగింది, టబ్ టాస్క్, డ్రమ్ టాస్క్. ఇక్కడ నా ఉద్దేశం ప్రకారం ఆ రాంగ్ టాస్క్ పెడతాను కూడా ఏం లేదు, ఎందుకంటే అమ్మాయిలు వస్తారని ఎక్స్పెక్ట్ చేసి పెట్టారేమో అనిపించింది నాకు టాస్క్. ఎందుకంటే అబ్బాయి అమ్మాయి ఆడితే క్లియర్ గా అబ్బాయే గెలుస్తాడు, చాలా చాలా క్లియర్ గా అబ్బాయే గెలుస్తాడు. ఎవడైనా ఒక డంబ్, ఒక దాన్ని ఏమంటారు, అసలు తెలివి లేకుండా ఆడే ఒక అబ్బాయి తప్ప ఇంక ఎవరు ఆడినా ఈజీగా గెలుస్తారు. నట్స్ వీళ్ళు ఈజీగా అనటం అనేది మోషన్ ఫాస్ట్ గా ఉండేది అబ్బాయిలకి. అబ్బాయిల గ్రిప్ చాలా గట్టిగా ఉంటుంది, రఫ్గా ఉంటుంది. ఆ రఫ్ వల్ల నట్ ఈజీగా వెళ్ళిపోతుంది. అమ్మాయిలకి అంత రఫ్ ఉండదు హ్యాండ్ పామ్ అనేది. సో వాళ్ళకి ఇలా అనేటప్పుడు చాలా స్మూత్ గా వచ్చేసిద్ది అనమాట, ఆ నట్ ఫాస్ట్ గా తిరగదు. ఇక్కడ అదే ప్రాబ్లం అయింది దివ్యాకి. బట్ అక్కడ కూడా చాలా అంటే చాలా లాస్ట్ వరకు వచ్చి ఆడి అమ్మో ఇంకా గెలిచేస్తుందేమో, నిఖిల్ చాలా ఫేవర్ అయింది. ఆ ఒక డ్రమ్ కొడితే డ్రమ్ మూడు డ్రమ్ములు కింద పడతాం అనేది పెద్ద లక్ ఫ్యాక్టర్ అక్కడ. లేదంటే దివ్య చాలా వరకు పుంజుకొని వచ్చేసేది. మనం ఆల్మోస్ట్ అనుకున్నాం అరే దివ్య వచ్చేస్తుందేమో అని చెప్పేసి. అంతవరకు ఆడిందంటే చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఆ టాస్క్ డిజైన్ చేయడమే రాంగ్ డిజైన్ చేశారు. మేబీ బిగ్ బాస్ ఇంకా ఎందుకంటే సెటప్ ముందే పెట్టేయాలి కాబట్టి, వీళ్ళు డెసిషన్ తీసుకో ముందే పెట్టేయాలి కాబట్టి సెటప్ పెట్టేటప్పుడే వీళ్ళు అనుకుని ఉంటారు అమ్మాయి వస్తుందిలే దివ్య కదా ఫేస్ ఫేస్ ఆఫ్ ఖచ్చితంగా అమ్మాయి వస్తుంది అన్న ఉద్దేశంలో పెట్టుంటాడేమో అనిపించింది నాకు. లేదంటే అసలు ఆ టాస్క్ డిజైన్ చేయడమే రాంగ్ థింగ్. నేను ఇదే లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పాను, ఏదంటే కెప్టెన్సీ టాస్క్ లో ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలనా దివ్య తనుజ ఇద్దరు అమ్మాయిలు అన్నప్పుడు రీతు కూడా, ఆ రీతు లేదనుకుంటా, ఆ ఈ హ్యాట్ పట్టుకునే టాస్క్ ఒకటి ఉంది కదా, అక్కడ అందరిని అబ్బాయిలను పెట్టి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను పెట్టి ఆ ఆ టాస్క్ డిజైన్ చేయడం కూడా రాంగ్ డిజైన్ అని చెప్పేసి అన్నాను. ఇక్కడ కూడా అదే ప్రాబ్లం. అదొక మెయిన్ కింగ్ అయ్యే టాస్క్, అంటే ఇమ్యూనిటీ వచ్చి కెప్టెన్సీ కంటెండర్ అయ్యే టాస్క్ లో మీరు ఇలాంటి అమ్మాయి అబ్బాయి అని ఒక డిఫరెన్స్ చూపించి నట్స్ తిప్పటం టాస్క్ డిజైనింగ్ అనేది రాంగ్ అనిపించింది నాకు. సో that's it, నా అది నా ఒపీనియన్ ఈ రోజు వరకు. ఇవాళ ఎక్కువ ఏం జరగలేదు, మొత్తం అంతా ఫన్ బ్యాంటర్ లో వెళ్ళిపోయింది. చాలా బాగుంది ఎపిసోడ్, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే టాస్క్లు టాస్క్లు బాగా నడుస్తున్నాయి అండ్ ఈవెన్ ఫన్ కి ఫన్ బాగా నడుస్తుంది. అండ్ ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు కామెడీకి. రివ్యూస్ కానీ లేకపోతే నార్మల్ గా గొడవల కోసం చూసే జనాలు కానీ వాళ్ళకి ఎక్కువ నచ్చకపోవచ్చు, కానీ నార్మల్ ఫ్యామిలీ ఆడియన్స్ కి కూర్చొని ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేసే రోజు అనమాట. నిన్న కూడా అంతే ఉంది, ఇవాళ కూడా అంతే ఉంది. సో చాలా మంచి ఎపిసోడ్స్ పడుతున్నాయి. So that's it for today guys. నేను ఏమైనా తప్పు చెప్పినా ఆర్ ఏమైనా రాంగ్ గా కన్వే అయినా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేసి చెప్పండి. That's it for today. Thank you so much. Sunny signing off.